బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి. పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం ఈరోజు పిడుగురాళ్ల పట్టణంలోని భవనాసి ఫంక్షన్ హాల్ నందు గురజాల నియోజకవర్గ స్థాయికి సంబంధించిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ అనే కార్యక్రమంలో గురజాల నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సమావేశంలో నియోజకవర్గ స్థాయి ముఖ్య నేతలు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, మున్సిపల్ చైర్పర్సన్లు, కౌన్సిలర్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, పట్టణ మండల పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలు, అభిమానులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. TODAYTV ప్రతినిధి రామయ్య.
బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ. మాట మీద నిలబడాలి, మడమ తిప్పకూడదు అన్న నాయకుడు రాజశేఖర రెడ్డి గారి జయంతి రోజున సచ్చినా మాట మీద నిలబడకూడదు, మడమ తిప్పినా సరే అబద్ధాలు ఆడినా అధికారంలోకి రావాలన్న తెలుగుదేశం ప్రభుత్వం ఈ రోజు అధికారంలో ఉంది. ఇది జరుగుతున్న పరిణామం. గత సంవత్సరం నుంచి మనం చూస్తున్నాం. చిన్నప్పటి నుంచి రాజకీయాలు నిశితంగా పరిశీలించిన వ్యక్తిగా చెప్తున్నా, ఇంత భ్రష్టు పట్టిన ప్రభుత్వం ఒక్క సంవత్సరంలో బహుశా గడిచిన నలభై యాభై సంవత్సరాల్లో మనం ఆంధ్ర రాష్ట్రంలో చూసుంటాం. అందుకే మీరు చూస్తున్నారు, మొన్న ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్లో ఒక కథనం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతే మూడు సంవత్సరాలు పట్టింది తేలుకోవడానికి, మళ్ళీ రోడ్డు మీద రావడానికి. అక్కడ కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడు, కనీసం సంవత్సరంన్నర పట్టింది తెలంగాణలో. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటయ్యా మూడు నెలల్లో పరిగెత్తిస్తున్నాడు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో అంటున్నారు. వాస్తవమే. ఎందుకంటే పాలక పక్షమా ప్రతిపక్షమా కాదు, మన పార్టీ ప్రజల పక్షం గుర్తుపెట్టుకోని సోదరులారా. ప్రజల పక్షాన నిలబడినోడు. పదవులు వస్తుంటాయి పోతుంటాయి, అధికారం వస్తుంటుంది పోతుంటుంది, కానీ ప్రజల పక్షాన నిలబడిన నాయకుడు ప్రజల గుండెల్లో నిలబడే నాయకుడుగా ఉండిపోతాడు. దానికి నిదర్శనమే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
గడిచిన సంవత్సరం నుంచి చాలా మంది నన్ను అడిగే ప్రశ్న ఏంటి సార్, ఇన్ని పనులు చేశాం, ఇంత సంక్షేమం చేశాం, మరి ఏంది ఓడిపోయాం? అమ్మఒడిచ్చాడు, విద్యా దీవెన, వసతి దీవెన, చేయూత, రైతు భరోసా, ఆసరా, మరి ఒకళ్ళకని కాదు, గెలిచినప్పటి నుంచి అన్నమాట నిలబెట్టుకుంటూ కోవిడ్ అనే మహమ్మారి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా వెనకడికి ఇలా అభివృద్ధి చూస్తే పరిగెత్తిచ్చాడు. ఉదాహరణకి మన గురజాల తీసుకోండి, దాదాపు మూడు వేల నాలుగు వందల కోట్లతో సంక్షేమంగానే అభివృద్ధి చేశాం. చరిత్ర కలిగిన దాచేపల్లి గురజాలని మున్సిపాలిటీలు చేశాం, మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం, అరవై శాతం కాలేజు, తొంభై శాతం హాస్పిటల్ పూర్తి చేశాం, పిడుగురాళ్ల బైపాస్ పూర్తి చేశాం, రోడ్డు వెడల్పు చేశాం, మన తాగునీటి పథకాలు మొదలు పెట్టాం, కొన్ని వేల మందికి పట్టాలు ఇచ్చాం. లేదు గురజాల దాచేపల్లి బ్రహ్మాండంగా జాతీయ రహదారి, ఇలాగ అనేక కార్యక్రమాలు, శాశ్వత పథకాలు. దాచేపల్లి వరదలు వచ్చి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి వరదలు ఆపుతానంటే మళ్ళీ తెలుగుదేశం పోయే సంవత్సరానికి వరదలు వచ్చినాయి. కానీ ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చేయలేని ఒక బిడ్డ ఎమ్మెల్యేగా మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డి చేసి చూపెట్టాడు వరద రాని దాంట్లో. ఇలా అనేక పనులు చేసినా మన అనేక మంది అడుగుతుంటారు, ఏంటండి ఓడిపోయామని. కొన్నిసార్లు తప్పదు, కాలం రూపంలో వస్తుంటుంది. మహాభారతంలో సన్నివేశం ఉంటుంది. యుద్ధం అయిపోయింది, పాండవులు గెలుస్తారు, ధర్మరాజుని శ్రీకృష్ణుడు చెప్తాడు, పోయి భీష్మాచార్యుడి దగ్గర విద్య నేర్చుకో, భీష్మాచార్యుడు వంటి వ్యక్తి చనిపోతే ఇంకా రాజనీతి చెప్పేవాడు లేడని. ధర్మరాజుని చూసిన వెంటనే భీష్మాచార్యుడు అంటాడు, బా ఏం గెలిచారా నల్లా, రాజట ధర్మజుండు, సురరాజు సుతుండట ధన్వి, శాస్త్రోద్వేజకమైన గాండీవము విల్లు అట సారథి, సర్వయోగ సంయోజకుడైన చక్రి ఉగ్ర ధరాధరుండు భీముడై యాజికి తోడు వచ్చినట్ట ఈ పాండవులకు ఆపద కలుగుట ఏమి చిత్రం. ఊహించండి, యావత్ భరత ఖండానికి రారాజు ధర్మరాజు. పోనీలే ధర్మరాజు దేవుందిలే, కొట్టేద్దాం అనుకున్నావా, పక్కన అర్జునుడు. ఏముందిలే అర్జునుడు అంటే గాండీవం ధరించిన వ్యక్తి. ఇంతేనా అంటే శ్రీకృష్ణుడు రథసారథి. ఇంతేనా అంటే మళ్ళీ గదాధరుండు భీముడు తోడు. కానీ ఇంతమంది ఉన్నా ఆ ముందు రోజే అశ్వత్థామ వచ్చి ఉప పాండవుల్ని చంపుతాడు. అంత గొప్ప పాండవులకే ఆపదొస్తే మనం ఎంత సోదరులారా ఆలోచించండి. మరి ఎన్ని పథకాలు చేపట్టినా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయాడంటే కాలం కష్టం, కాలం ఇతరు అతిక్రమ అన్నట్టు కాలాన్ని ఎవ్వరు అతిక్రమించలేరు. ఏమో ఒక్కొక్కసారి కొన్నిసార్లు మంచే జరిగిందేమో. జగన్మోహన్ రెడ్డి గారే గెలిచి మళ్ళీ పథకాలే కొనసాగితే ప్రజల్లో ఆయనకున్న విలువ ఇంత పెరిగేది కాదేమో. బహుశా ముఖ్యమంత్రిగా ఉండకన్నా ఈ రోజు ఓడిపోయిన తర్వాత ఆయన విలువ పది రెట్లు పెరిగింది ఆంధ్ర రాష్ట్రంలో.
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఊరు వాడ ఒకటే చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికి రెట్టింపిస్తాను, పేర్లు మార్చిస్తాను, ఆంధ్ర రాష్ట్రంలో సంపద సృష్టించి ఇస్తానన్నాడు. ఇచ్చాడా? ఒక్కొక్క ఆడపడుచుకి నెలకి పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తా అన్నాడు. ఇచ్చాడా? ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఉద్యోగం ఇచ్చే వరకు నిరుద్యోగ వృత్తికి నెలకు మూడు వేలు ఇస్తా అన్నాడు. ఇచ్చాడా? మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తా అన్నాడు. ఇచ్చాడా? ఆడవాళ్ళు అదే చెప్తున్నారు, గ్యాస్ వచ్చింది కానీ గ్యాస్ కొట్టడానికి గ్యాస్ వచ్చింది కానీ గ్యాస్ సిలిండర్ రాలేదయా అంటున్నారు. ఫ్రీ బస్ ఇస్తా అన్నాడు. ఇచ్చాడా? తెలంగాణలో అయిపోయిందంట బస్సు. పోనీ పేరు మార్చాడు, అమ్మఒడికి తలకి వందనం చేశాడు, అందరికి ఇచ్చాడా? లేదు. మోసం, దగ. మొన్న వాళ్ళ ప్లీనరీ జరిగితే దాంట్లో లోకేష్ గారు అడిగాడంట, అందరు కార్యకర్తలు అడుగుతారుగా మరి ఏం సార్ సంవత్సరం అవుతుంది ఇళ్ళకి పోవాలంటే తిడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారిని అడిగారంట, నానా ఇంకా సంవత్సరం అవుతుంది మరి పథకాలు ఇవ్వాలి కదా అని. సూపర్ సిక్స్ ఎప్పుడు ఇస్తామని అడిగితే బాలేనిరా ఇద్దామన్నా అంట, కొడదామన్నా అంట. బాలేంది, కొట్టేదేంది, సిక్స్ ఏంది అంటే నీ తెలియదులే బాలేని ఎవరెయ్యాలన్నా అంట. వేసేవాడు వేస్తాడు అప్పుడు కొడదాంలే అన్నా అంట. పోనీ సిక్స్ మాట దేవుడికిరుగా ఆ ఫోర్ ఓ టూ ఓ వన్ ఇద్దామంటే, అరే పిచ్చోడా, చిన్నప్పుడు పిల్లలు అన్నం తినడానికి జాబిల్లిరా కొండెక్కిరా అంటాం, జాబిల్లి వచ్చిద్దా అయింది మురాయిస్తాం, అలాగే ఓట్లకు కూడా అంతే అన్నా అంట. మరి అడిగా అంట లోకేష్ గారు, అదేంది ఈసారి ఇది చెప్పాము, ఈ పనులు చేయకపోతే రేపు ఓటు అడగాలి కదా అంటే, నీకు ఇంకా రాజకీయం కొత్త అనుకుంటా, నేను చిన్న నలభై ఏళ్ళ నుంచి ఎన్టీ రామారావు గారిని దించి ఎక్కినోడిని, నీకు తెలియదు అనుకుంటా, ఈసారి ఇంకోటి చెప్దాం అన్నా అంట. ఏం చెప్దాం అంటే, జాబిల్లిరా కారెక్కిరా అని చెప్దాం, కొండెక్కిరా అని చెప్పొద్దు ఈసారి. ఏముంది చెప్పటమే కదా, ఇచ్చేవాడికి కదా తెలిసేది. ఈరోజు అట్టున్నాయి పథకాలు. ఆడవాళ్ళేమో డ్వాక్రాలు వివరిస్తాం, మండలాలకు వచ్చినప్పుడు మన ఫోన్ల ద్వారా ఇవి స్కాన్ చేయొచ్చు. స్కాన్ చేసి జనానికి తెలియజేస్తే వాళ్ళకి పథకాలు వస్తున్నాయా లేదా అంతే వాళ్ళు తెలియజేయాల్సింది. వాళ్ళకి రావాల్సిన సంవత్సరానికి దాదాపు లక్ష రెండు లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి కనీసం పదివేలు కూడా ఇవ్వాల. మనం గుర్తు చేస్తే చాలు, ఈరోజు ప్రజలకి మనం కొత్తగా చెప్పాల్సిన అవసరంలా, ఇప్పటికే వాళ్ళకి అన్ని తెలిసొచ్చినాయి కాబట్టి గుర్తు చేయాల్సిన బాధ్యత ప్రతిపక్షంగా మన మీద ఉంది. కాబట్టి వచ్చే రోజుల్లో మండలాల్లో మీటింగ్ పెట్టినప్పుడు ఇంకా విస్తృతంగా మీకు ఇవన్నీ తెలియజేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.